నమస్కారం అండి. Happy morning to all. Yeah, అందరూ బాగున్నారనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. బట్ ఫీవరు కొంచెం కోల్డ్ అయింది. నా వాయిస్ బాగాలేదు, అడ్జస్ట్ చేసుకొని వినండి. వీడియో చేయాలి కాబట్టి ఓపిక తెచ్చుకొని చేస్తున్నాను. సో ఈరోజు ఒక చిన్న మోరల్ స్టోరీ ఏంటో అనేది చూద్దాం. జీవితానికి ఏది ముఖ్యము? ప్రేమ. కుటుంబానికి ఏది ముఖ్యము? గౌరవం. మరి సమాజానికి ఏది ముఖ్యము? శాంతి. సో ఈ మూడు కూడా ఏ విధంగా మనం తెచ్చుకోవాలి, అవి దొరకకపోతే ఎలా జరుగుతుంది వ్యక్తుల జీవితం కానీ, కుటుంబం కానీ, లేదా సమాజం కానీ ఎలా మారుతాయి అనేది చూద్దాం. ఒక సింపుల్ స్టోరీ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ఊరి లోపల ఒక ముసలావిడ ఉంటుంది. అది చిన్న స్మాల్ పూటకుల్ల ఊరు అనుకుందాము. ఆవిడ పిల్లలందరూ కూడా సెటిల్ అయిపోయి వేరే వేరే ప్రాంతాల్లో జాబులు చేసుకుంటున్నారు. హస్బెండ్ లేరు, సో తనొక్కతే ఉన్నది. ఆవిడ నువ్వు పిల్లలు తీసుకెళ్తే నేను రాను, ఇక్కడే ఉంటాను అంటుంది. సో ఎవరి జీవితాలు వాళ్ళు కదా, ఎవరి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు వెళ్ళిపోయారన్నట్టు. ఈవిడ ఒక్కతే కాబట్టి ఈవిడకు అన్ని సదుపాయాలు కల్పించిళ్ళు, డబ్బులు అందజేస్తూ ఇలా చూసుకుంటూ ఉన్నారు. ఈవిడ తనకు ఒక్కతే కదా బోరు కొడుతుందని తనతో పాటు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒకరు ఉండాలి అంటే ఎవరు ఉండరు కదా, అందుకని ఒక చిలకను తెచ్చుకుందామని ఆవిడ చిలక షాప్, పక్షుల షాప్ దగ్గరికి వెళ్తుంది. ఆ పక్షుల యజమాని దగ్గర రకరకాల చిలుకలు ఉంటాయి, పంజరంలో పెట్టి ఉంటాయి. సో అందులో ఒక చిలక తనకు నచ్చిన దాన్ని కొని తీసుకొచ్చుకుంటుంది ఇంటికి. అది మాట్లాడుతుంది అన్నట్టు, మాట్లాడే చిలక. సో ఆవిడకు నచ్చింది, నచ్చి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటుంది. అయితే నెక్స్ట్ డే అది మాట్లాడట్లేదంట. ఇది మాట్లాడట్లేదు ఏంటి అని షాప్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ షాప్ యజమాని దానికి అద్దం అంటే ఇష్టము, అద్దం చూసుకుంటూ మాట్లాడుతుంది. నువ్వు అద్దం పెట్టావా లేదా పంజరంలో అని అద్దం కొనుక్కోమంటాడు. సో ఈవిడ అద్దం కొనుక్కొని తీసుకెళ్తుంది. అయినా మళ్ళీ మాట్లాడదంట. మళ్ళీ సెకండ్ డే వస్తుంది. సో సెకండ్ డే షాప్ యజ యజమానికి చెప్తుంది, మళ్ళీ మాట్లాడట్లేదు అంటే చిలకలకి నిచ్చెలంటే ఇష్టం, నిచ్చెనలు అంటాం కదా, ల్యాడర్. సో అవి పెట్టావా లేదా అంటే సో పెట్టలేదని మళ్ళీ కొనుక్కొని తీసుకెళ్తుంది. సో థర్డ్ డే వస్తుంది, మళ్ళీ మాట్లాడట్లేదు అని ఏడ్చుకుంటూ వస్తూ చెప్పేస్తుంది. ఏమైంది కంగారు పడుతూ షాప్ యజమాని అంటే, చిలుక చనిపోయింది అన్నారు. ఎందుకు జరిగింది అలా అంటే, మీ షాప్ అతను చిలక తినడానికి ఏమీ పెట్టాలో చెప్పలేదా అంటూ చనిపోయింది అని చెప్తుంది. సో ఇది ఒక చిన్న పక్షి జీవితం, పంజరంలో ఉండేటటువంటి పక్షి జీవితం. దీన్ని మన జీవితంలోకి అన్వయించుకుంటే మీకేమనిపిస్తుంది చెప్పండి? ఆడపిల్ల జీవితం కూడా పంజరం లాంటిది. పుట్టినప్పుడు తండ్రి సంరక్షణలో ఉంటారు, తర్వాత అన్న తమ్ముడు, చిన్న అబ్బాయినిచ్చి మరి పంపుతారు బయటికి వెళ్ళాలంటే. తర్వాత భర్త సంరక్షణలో ఉంటుంది, తర్వాత పిల్లల సంరక్షణలో ఉంటుంది. ఆమె తనొక్కతే బ్రతకాలి అంటే చూసారా, ఈ ముసలావిడకు జరిగినట్టు తన జీవితంలో ఏవి తనంతట తాను తెలుసుకోలేదన్నట్టు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఆవిడకు కూడా తెలియలేదు చిలకకి ఆహారం పెట్టాలి అని, ఆవిడ మర్చిపోయింది. షాప్ యజమాని కూడా ఆహారం పెట్టాలని మర్చిపోయిండు. సారీ. సో అసలైన ఆహారం ఇవ్వకుండా పై పై మెరుగులు చూస్తే ఏమవుతుంది, చివరికి తన ప్రాణాలను కోల్పోయిందన్నట్టు. సో మనం సొంతంగా నిర్ణయాలు తీసుకోవట్లేదు, ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులపైన ఆధారపడుతున్నాము. చిన్నప్పటి నుండి పెళ్ళి అయిపోయిన తర్వాత, తర్వాత వృద్ధాప్యంలో కూడా. సో దీనివల్లనే జీవితంలో మనం అన్నింటిపైన ఆధారపడడం వల్లనే మనకు కావాల్సినవి పొందలేకపోతున్నాము. మీరు ఎలా ఉండాలో కూడా అలా ఉండలేకపోతున్నారు. సో చిన్న చిన్న విషయాలను అని మీరు చెప్పకుండా ఉండడం ఉండకండి, చెప్పండి మీకేం కావాలో, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో, మీ ఇంటి పరిస్థితులకు తగ్గట్టుగా అడ్జస్ట్ అవుతూ వాటిని సరిదిద్దుకోవాలని కోరుకుంటూ మీ మంజుల తుమ్మ. Thank you.